ఈరోజు ఈ వీడియో ఏంటంటే మనము అధిక రక్తపోటు అంటే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయని తెలుసుకుందాము. అలాగే వీటికి కావాల్సిన ఫుడ్ సప్లిమెంట్తో మన ప్రాబ్లాన్ని ఎలా తగ్గించుకోవాలనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా వీడియో అయితే అందరికి షేర్ చేయండి. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. యాక్చువల్గా మన హార్ట్లో ఏం జరుగుతుందంటే శరీరంలోని రక్తనాళాలు శరీరానికి హైవేల వంటివి. వీటి ద్వారా రక్తం వేగంగా మరియు సాఫీగా శరీరంలోని ప్రతి భాగానికి వెళ్తుంది మరియు వెనక్కి వస్తుంది. రక్తనాళాల్లో అడ్డంకుల వలన రక్తనాళాలు సన్నగా మారతాయి. కొవ్వు పదార్థాలు, కాల్షియం మొదలైనవి ఇది శరీరంలో రక్త ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది. దీనికి కారణం ప్రతి అవయవానికి రక్తాన్ని మరియు ఆక్సిజన్ను సరఫరా చేయడానికి గుండె అదనంగా పనిచేయవలసి వస్తుంది. దీన్ని మనం రక్తపోటు అని పిలుస్తాము. రక్తపోటుకి ప్రధాన కారణాలు ఏంటంటే అధిక మొత్తంలో మన ఆహారంలో నెయ్యి, నూనె, డాల్డా, వేపుడు పదార్థాలు వంటి కొవ్వు పదార్థాలను తీసుకుంటాము. చెడు కొవ్వులు రక్తనాళాల్లో పేరుకొని వాటిని సన్నగా చేస్తాయి. ఇది రక్తపోటును పెంచుతుంది. ఆహారంలో ఒమేగా 3 వంటివి మంచి కొవ్వులు, వాల్నట్స్, ఆలివ్ ఆయిల్, అవిసె గింజలు, సాల్మన్ చేప లేకపోవడము. ఒమేగా 3 రక్తనాళాల్లో చెడు కొవ్వులు పేరుకోవటాన్ని నివారిస్తుంది మరియు శరీరం నుండి పాతది గడ్డకట్టిన కొవ్వు ఏదైనా ఉంటే తొలగిస్తుందండి. మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తే రెండు రకాలలో మనకి చికిత్స చేస్తారండి. ఒకటేమో బైపాస్ సర్జరీ, రెండేదేమో యాంజియోప్లాస్టీ. బైపాస్ సర్జరీ పాడైన రక్తనాళం భాగంలో వేరొక రక్తనాళాన్ని అనుసంధానం చేయడం జరుగుతుంది. దీన్నే బైపాస్ సర్జరీ అంటాము. రెండవదేమో యాంజియోప్లాస్టీ, పాడైన రక్తనాళం భాగంలో ఒక స్టంట్స్ని వేస్తారు మరియు ఆ ప్రదేశంలో రక్తనాళాన్ని వెడల్పు చేయడం జరుగుతుంది. కానీ ఈ ప్రాబ్లమ్స్ వస్తే మనకి ఆపరేషన్ లేకుండానే మనకి ఫుడ్ సప్లిమెంట్తో తగ్గించుకోవడం జరుగుతుంది. మరియు ఆ food supplements ఏంటంటే ఫ్లాక్స్ ఆయిల్, క్రిల్ ఆయిల్, ఎలార్జినైన్ అండి. అవిసె గింజలు అంటే మీ అందరికీ తెలుసు. ఇందులో మనకి ఒమేగా 3, ఒమేగా 6 ఉంటుంది. ఇవి కొలెస్ట్రాల్ మరియు రక్తపోటును తగ్గించే ప్రాసెస్ని అయితే తగ్గిస్తుందండి. రక్తం గడ్డకట్టడాన్ని నివారిస్తుంది. అలాగే ఆరోగ్యకరమైన రోగ నిరోధక శక్తిగా కూడా పనిచేస్తుందండి. అవిసె గింజల దృష్టిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. తీవ్రమైన శ్రమ తర్వాత అలసట, కండరాలు తిరిగి కోలుకోవడానికి పట్టే సమయాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇదండి ఈ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుంటాను. Thank you.